హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో చాలా పాత్రలకు గుర్తింపు వచ్చినప్పటికీ కొన్ని కీలక పాత్రలకు అంతగా గుర్తింపు రాలేదనే చెప్పాలి. మనం ఎక్కువగా మహాభారతంలో వినే పాత్రలు శ్రీకృష్ణుడు, పాండవులు, కౌరవులు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, అభిమన్యుడు ఇలా చాలా మంది యోధులే ఉన్నారు. అయితే ఈ ఇతిహాసంలో మహాయోధులు, వీరులు ఉన్నట్లే అత్యంత సౌందర్యవతులైన స్త్రీలు కూడా ఉన్నారు. ఇక స్త్రీల విషయానికొస్తే గాంధారి, కుంతీదేవి, ద్రౌపది, సుభద్ర ఇలా కొంతమంది గురించి మనం ఎంతో కొంత వినే ఉంటాం. అయితే అంతగా గుర్తింపు రాని పాత్ర అయినప్పటికీ ఆమె ఎంతో సౌందర్యవతి. ఆమె గాంధారికి ధృతరాష్ట్రునికి గల ఏకైక కుమార్తె. కౌరవులకు ఒక్కగానొక్క చెల్లెలు. కౌరవులకే కాదు పాండవులకు కూడా చెల్లెలే. గాంధారిలాగే ఆమె కుమార్తె కూడా ఎంతో అందంగా ఉండేది. కౌరవుల చెల్లెల పేరేమిటి? ఆమె ఎవరిని వివాహం చేసుకుంది? కౌరవుల చెల్లెలు పాండవులపై ఎందుకు పగ తీర్చుకోవాలనుకుంది? యుద్ధభూమిలో అర్జునుడికి ఎదురుపడి ఆమె ఏం చేసింది? అప్పుడు అర్జునుడు ఏం చేశాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని comment చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. హస్తినాపురాన్ని ధృతరాష్ట్రుడు పాలిస్తున్న రోజుల్లో వ్యాసమహర్షి హస్తినకు వస్తాడు. ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి వచ్చిన వ్యాసమహర్షికి గాంధారి ఎన్నో సేవలందిస్తుంది. అక్కడ ఉన్నంతకాలం గాంధారి వ్యాసమహర్షికి అన్ని సపర్యలు చేసింది. ఆమె సేవలకు సంతోషించిన వ్యాసమహర్షి ఏదైనా వరం కోరుకోమని గాంధారికి చెప్తాడు. అందుకు గాంధారి వ్యాసమహర్షిని ఒక కోరిక కోరుతుంది. తనకు వంద మంది కుమారులు కలిగేలా ఆశీర్వదించమని కోరుతుంది. వ్యాసమహర్షి గాంధారికి వంద మంది కుమారులు జన్మిస్తారని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోతాడు. కొంతకాలం తర్వాత గాంధారి గర్భం దాల్చుతుంది. ధృతరాష్ట్రుడు తన కుమారుల రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఆనందపడుతూ ఉంటాడు. నెలలు నిండినప్పటికీ గాంధారికి మాత్రం ప్రసవం జరగదు. దాంతో ఎంతగానో దుఃఖిస్తూ ఉంటుంది గాంధారి. పాండురాజు మొదటి భార్య అయిన కుంతికి మాత్రం మొదటి సంతానం కలిగాడన్న విషయం తెలుసుకున్న గాంధారి ఎంతో నిరాశ చెంది తన కడుపును గట్టిగా కొట్టుకుంటుంది. అలా కడుపును గట్టిగా కొట్టుకుంటున్న గాంధారి గర్భం నుండి మాంసపు ముద్ద బయటపడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వ్యాసమహర్షిని గాంధారి ప్రశ్నిస్తుంది. మీరు నాకు వంద మంది కుమారులు జన్మిస్తారని నన్ను ఆశీర్వదించారు, కానీ ఈ రోజు నాకు ఒక మాంసపు ముద్ద, అది కూడా ఎలాంటి ఆకారం లేకుండా ఉంది అంటూ వ్యాసమహర్షికి చెప్పి బాధపడుతుంది. వెంటనే వ్యాసమహర్షి ఆ మాంసపు ముద్దను తీసి వంద ముక్కలుగా చేసి వంద కుండలలో భద్రపరుస్తూ ఉంటాడు. అదే సమయంలో గాంధారి తనకు ఒక కుమార్తె కూడా కావాలని వ్యాసమహర్షిని కోరుతుంది. అందుకు వ్యాసుడు ఆ మాంసపు ముద్దను నూటొక్క భాగాలుగా చేసి కుండలలో భద్రపరుస్తాడు.
ఆ విధంగా గాంధారికి వంద మంది కుమారులు, ఒక కుమార్తె జన్మిస్తారు. వంద మంది కుమారులే కౌరవులు, వారి చెల్లెలే దుస్సల. దుస్సల తన తల్లి గాంధారిలాగే ఎంతో సౌందర్యవతి. కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడికి చెల్లెలంటే ఎంతో ప్రేమ. ఒక్కగానొక్క చెల్లెలవ్వడంతో ఆమెను ఎంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశారు. దుస్సలకు యుక్త వయసు రాగానే ఆమెకు వివాహం చేయాలనుకుంటారు. శక్తివంతమైన సింధు రాజ్యాన్ని పాలించే సైంధవుడితో దుస్సలకు వివాహం జరిపిస్తారు. సైంధవుడినే జయద్రథుడు అని కూడా పిలుస్తారు. స్త్రీల పట్ల అనుచితంగా ప్రవర్తించేవాడు సైంధవుడు. అయితే సైంధవుడు చిన్న వయసులో ఉన్నప్పుడు ఆకాశవాణి మాటలు వినపడతాయి. నువ్వు ఏమరపాటుగా ఉన్నప్పుడు నీ తల నరకబడుతుంది అని. ఆ మాటలు విన్న సైంధవుని తండ్రి ఎవరైతే సైంధవుని తల నరికి నేలపై పడేస్తారో వారి తల వెయ్యి ముక్కలవుతుందంటూ శపిస్తాడు. అలా సైంధవుడు స్త్రీల పట్ల వ్యామోహం కలిగిన వాడే, అలాగే స్త్రీలకు ఏమాత్రం గౌరవం ఇవ్వని వ్యక్తిగా జీవిస్తుండేవాడు. సైంధవుణ్ణి వివాహం చేసుకుని దుస్సల తన జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించింది. ఒకసారి అరణ్యవాసంలో ఉన్న పాండవుల వద్దకు వెళ్తాడు. అక్కడ ద్రౌపది ఒక్కటే ఉండడాన్ని గమనించిన సైంధవుడు ఆమెపై కోరిక ఉన్నట్లు ద్రౌపదికి చెప్తాడు. దుస్సలకు భర్త అంటే ద్రౌపదికి అన్నవరస అవుతాడు. అయినా అహంకారంతో కొట్టుకుంటున్న సైంధవుడు ద్రౌపదిని కోరుకోవడం పాపం. అలాగే ద్రౌపదిని బలవంతంగా తన రథంపై ఎక్కించుకుని తీసుకెళ్తుంటాడు. విషయం తెలుసుకున్న ధర్మరాజు తన సోదరులను పంపుతాడు. భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వెళ్లి ఆ రథాన్ని వెంబడిస్తూ సైంధవుణ్ణి పట్టుకుని ధర్మరాజు ముందు పడేస్తారు. కోపంతో భీముడు సైంధవుణ్ణి చంపబోతున్న సమయంలో ధర్మరాజు భీముణ్ణి అడ్డుకుంటాడు. వారి చెల్లెలైన దుస్సల విధవరాలవుతుందని చెప్పి వదిలేయమని చెప్తాడు. కాని భీముడు సైంధవుణ్ణి చితక్కొట్టి నడవలేని పరిస్థితికి తీసుకొస్తాడు. ఇక నకుల సహదేవులు సైంధవునికి గుండు గీయించి పంపుతారు. అలా పాండవులు అవమానించి పంపగానే వారిపై పగ ప్రతీకారాలతో రగిలిపోతాడు సైంధవుడు. కాని పాండవులను నేరుగా ఎదుర్కోలేక దైవ సహాయం కోసం గంగానది ఒడ్డున శివునికై ఘోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా అందుకు సైంధవుడు పాండవులను జయించాలన్న వరాన్ని కోరుకుంటాడు. వెంటనే పరమశివుడు ఒక్క అర్జునుణ్ణి మినహా మిగిలిన పాండవులను నువ్వు ఒక్కరోజు నిలువరించగలవు అంటూ వరాన్ని సైంధవుడికి ప్రసాదిస్తాడు. విషయం తెలిసిన దుస్సల ఎంతగానో చింతిస్తుంది. తన సోదరులైన పాండవుల జోలికి వెళ్తే నాశనం తప్పదని దుస్సల హెచ్చరిస్తుంది. కాని సైంధవుడు ఎవరి మాటను లెక్క చేయడు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కౌరవులకు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది. యుద్ధం పదమూడవ రోజున అర్జునుని కుమారుడైన అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తాడు. అభిమన్యుని వెంటే ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు వస్తుండగా ఇదే సరైన అవకాశమని భావించిన సైంధవుడు వారందరినీ నిలువరిస్తాడు. అర్జునుడు వేరొక దిక్కున యుద్ధభూమిలో యుద్ధం చేస్తుంటాడు.
అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో మోసపూరితంగా కుట్రలు పన్ని యుద్ధ విరుద్ధంగా కౌరవ యోధులందరూ కలిసి చంపేస్తారు. అభిమన్యుని మరణం గురించి తెలుసుకున్న అర్జునుడు అందుకు సైంధవుడే కారణమని తెలుసుకుని రేపటి సూర్యాస్తమయంలోపు సైంధవుణ్ణి చంపలేకపోతే తానే ప్రాణత్యాగం చేస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. యుద్ధం పద్నాలుగవ రోజున కౌరవ యోధులందరూ ఈ ఒక్క రోజు సైంధవుణ్ణి కాపాడుకుంటే అర్జునుడు ప్రాణత్యాగం చేసేస్తాడు, ఇక కౌరవులదే విజయం అవుతుందని ఆలోచిస్తుంటారు. కౌరవ యోధులందరూ సైంధవుని చుట్టూ కోటలా నిలబడతారు. అర్జునుడు ఎంతో కోపంతో కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేస్తూ సైంధవుణ్ణి చేరడానికి ముందుకెళ్తుంటాడు. కాని గురువైన ద్రోణాచార్యుడు అర్జునుడిని అడ్డుకుంటాడు. వారిద్దరి మధ్య భీకర యుద్ధం మొదలవుతుంది. గురు శిష్యుల మధ్య యుద్ధం భీకరంగా మారింది. సమయమంతా వృధా అయిపోతుండటంతో సూర్యాస్తమయం దగ్గర పడుతోందని భావించిన శ్రీకృష్ణుడు తన మాయతో మాయా మేఘాలు సృష్టిస్తాడు. దాంతో సూర్యాస్తమయం అయిందని భావించిన కౌరవ యోధులు, కౌరవ సైన్యమంతా ఆనందంతో గెంతులేస్తూ సైంధవుని వద్ద నుండి పక్కకు వెళ్లి ఆనందంతో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మాయా మేఘాలు మాయమైపోతాయి. అప్పుడు అర్జునుడు నేరుగా వెళ్లి సైంధవుడి తల నరికేస్తాడు. కాని శ్రీకృష్ణుని సూచన మేరకు సైంధవుని తల కింద పడకుండా గాలిలోనే తన బాణాలతో ఎగరేస్తూ ఆ చుట్టుపక్కలే తపస్సు చేసుకుంటున్న సైంధవుని తండ్రి ఒడిలో పడేటట్టు చేస్తాడు. అలా సైంధవుని తండ్రి పైకి లేచినప్పుడు అతని ఒడిలో ఉన్న సైంధవుని తల కింద పడుతుంది. దాంతో సైంధవుని తండ్రి తల వెయ్యి ముక్కలవుతుంది. అలా సైంధవుడు అర్జునుని చేతిలో మరణించాడు. విషయం తెలిసిన దుస్సల ఎంతగానో దుఃఖించింది. పాండవులపై పగ పెంచుకుంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై పాండవులు విజయం సాధించారు. దుశ్శల తన భర్తనే కాకుండా తన వంద మంది సోదరులను పోగొట్టుకుని పాండవులపై పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ఉంటుంది. సైంధవుని తర్వాత అతని కొడుకు సురథుడు సింధు రాజ్యానికి రాజవుతాడు. కొంతకాలం తర్వాత ధర్మరాజు నిర్వహించిన అశ్వమేధ యాగంలో భాగంగా అశ్వం వెంట అర్జునుణ్ణి పంపుతారు. ఆ అశ్వం సింధు రాజ్యానికి చేరుతుంది. దుశ్శల అర్జునుడిపై పగ తీర్చుకోమని సురథుణ్ణి పంపుతుంది. కాని సురథుడు అర్జునుడికి భయపడి యుద్ధభూమికి కూడా వెళ్లకుండా ఆత్మాహుతి చేసుకుంటాడు. దుశ్శల తన పగ వల్లే తన కుమారుడు మరణించాడని ఎంతగానో దుఃఖిస్తుంది. సురథుని కుమారుడు అర్జునునిపై యుద్ధానికి దిగుతాడు. కాని దుశ్శల యుద్ధభూమికి వెళ్లి తన సోదరుడైన అర్జునుణ్ణి వేడుకుంటుంది. తన మనవడు చిన్నవాడు, యుద్ధం విరమించుకోమని కోరుతుంది. చెల్లెలు బాధను చూసిన అర్జునుడు సైంధవుని మనవడిని సింధు రాజ్యానికి రాజును చేసి అక్కడి నుండి వెళ్లిపోతాడు. అలా దుశ్శల తన సోదరులైన పాండవులతో ఉన్న శత్రుత్వాన్ని పోగొట్టి శాంతిని చేకూర్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.